Chia seeds, sabja seeds ఈ రెండు గింజల్లో ఏది మంచిదనేది చాలామందికి ఒక సందేహం ఉంటూ ఉంటుంది. ఏ విత్తనాలైనా కాస్త గట్టిగా ఉంటాయి, నమలాలి, తినేటప్పుడు కొంచెం టేస్ట్ ఇబ్బందికరంగా ఉంటుంది. సులభంగా త్రాగేటట్టు మింగేటట్టు అనుకూలంగా ఉండే విత్తనాలు రెండు, Chia Seeds, sabja seeds. వీటిని పావు గంట ఇరవై నిమిషాల ముందు కనుక నీళ్ళల్లో వేస్తే చక్కగా నీటిని పీల్చుకుని ఉబ్బి మెత్తగా అయిపోతాయి. మనం నవలకుండా మింగేసిన తేలిగ్గా డైజెషన్ అయిపోయే రెండు రకాల విత్తనాలు. ఈ రెండుట్లోనూ అటు బలము కానీ, ప్రోటీన్ కానీ, పోషకాలు కానీ, కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, ఇతర పోషకాలన్నీ తీసుకుంటే దగ్గర దగ్గర రెండు మంచివనే చెప్పొచ్చు. కానీ మరి రెండుట్లో ఏది మంచిదంటే సబ్జా గింజలతో పోలిస్తే చియా సీడ్సే చాలా మంచిదని చెప్పొచ్చు. దీనికే ఎక్కువ మార్కులు పడతాయి. ఎందుకో తెలుసండి, ఇరవై రెండు ఇరవై మూడు పర్సెంట్ ఫైబర్ సబ్జా గింజల్లో ఉంటే చియా సీడ్స్లో ముప్పై నాలుగు పర్సెంట్ ఫైబర్ ఉంటుందన్నమాట. సబ్జా గింజల్లో ప్రోటీన్ పది గ్రాములు ఉంటే చియా సీడ్స్లో పదహారు గ్రాములు ఉంటుంది. ఇక ఇంక ఇతర పోషకాలన్నీ కాల్షియం కూడా దగ్గర దగ్గర సమానం, ఫాస్ఫరస్ సమానం, అన్నీ బాగుంటాయి. కానీ చియా సీడ్స్ ఎందుకు నెంబర్ వన్ అంటే ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది సబ్జా గింజల్లో జీరో, కానీ చియా సీడ్స్లో పద్దెనిమిది గ్రాములు ఉంటుంది. అందుకని సబ్జా గింజల కంటే చియా సీడ్సే గొప్ప వంటానికి ఫైబర్ ఎక్కువ, ప్రోటీన్ ఎక్కువ, ఇతర పోషకాలు ఎక్కువ అంటే కంపేర్ చేస్తే. కానీ అందులో లేనిది ఏకైక గొప్ప లాభము ఈ ఒమేగా త్రీ ఫ్యాట్. కాబట్టి బాడీకి కావాల్సింది one point six gram omega fat. మీరు ఈ చియా సీడ్స్ని పది గ్రాములు వాడుకుంటే చాలు. అన్ని నీళ్ళల్లో వేసేసుకుని నానబెట్టి తీసేసుకుంటే ఒమేగా ఫ్యాట్ పుష్కలంగా వెళ్ళిపోతుందన్నమాట. అందుకని రెండు సబ్జా గింజలు చియా గింజలతో పోల్చినప్పుడు చియా గింజలే నెంబర్ వన్ అంటానికి ఇది మెయిన్ రీజన్గా మీరు తెలుసుకుని ఉపయోగించుకుంటే బాగుంటుంది.